నమస్తే బాబు.
చిన్న నమస్కారం నమస్కారం మహారాజా. మందగొల్ల భక్తుని ఆచారవంతుణ్ణి. మా ఇంటి పేరు భూపతోళ్ళు, నా పేరు హనుమంతు. గొల్లలు అడుక్కునే అరితివాణ్ణి నేను.
నీ పేరు ఏం పేరు తాత?
నమస్కారం, నా పేరు భూపతి కొమరమల్లు అంటారు.
ఉమ్. ఆ.
మా బాబు రామస్వామి, నా పేరు కొమరమల్లు.
ఆ. ఆ.
ఇట్లా మందగొల్ల వాళ్ళ మేము, ఎందుకంటే ఊళ్ళో పంటి వచ్చి ఇట్లా కథలు చెప్పుకుంటూ మా
ఉమ్. ఉమ్.
గొల్లలని అడుక్కుంటాం.
యాదవరాజుల్ని అడుక్కుంటూ కథలు చెప్పుకుంటూ ఇట్లా పొదిస్తాను.
ఉమ్. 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 సరేనే మరి తాత, నీకు ఎంతమంది కొడుకులు బిడ్డలు?
అయ్యో రామకష్కే, నాకు ఏడుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, ఇరవై ఐదుగురు మంది మనవళ్ళు నాకు.
ఉమ్.
ఏం చేసుడు, ఎట్లా గిట్లా బతున్న గొల్లలు అడుక్కుంటా బతున్న వీటి దగ్గర ఉన్నా.
ఏం చేస్తారు మరి మీ బిడ్డలు ఏం చేస్తారు, మీ కొడుకులు ఏం చేస్తారు, మీ మనవరాలు ఏం చేస్తారు?
ఓ పెద్ద అల్లుడు బావి పని చేస్తాడుగా, దిగిపోయిండు.
ఉమ్.
నడిపాలుడు అంత అంత బిచ్చ పడక తిని బతుకుడే.
ఉమ్.
మూడో అల్లుడు అది అది దాని పేరేందో అది ఆటో ఆటో తోలుతాడు.
ఉమ్. ఉమ్.
నాలుగో అల్లుడు అది దొబ్బేది బిల్లెట్ బండి.
ఆ, బ్లేడ్ బండి.
నడి నాలుగో ఆయన.
ఉమ్.
ఐదో ఆయన గిరాకీ, అది దాని పేరేందో అది
ఏంటిది?
అదే కిరణ్ కిరణ్ దుకాణం, కిరణ్ షాపు.
ఆ, షాపు. ఉమ్.
ఇక చిన్నల్లుడు ఫోటోలు తిస్తాడు జగిత్యాల.
ఉమ్హు.
ఏడుగురు అల్లుళ్ళు, ఏడుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు పేరు.
ఉమ్. ఏ మొత్తం పద్నాలుగు మంది అనే పద్నాలుగు మంది ఎట్లా ఎట్లా సాధించినావు మరి, ఎట్లా పోషించిన వాళ్ళందరినీ?
ఇక వాళ్ళందరూ ఏం చేసిన, ఇక గొల్లలకు అయ్యా బాగా అని ఆ గొల్లల దగ్గర అడకచ్చి పోరాగల దాదిన లగ్గాలు చేసిన, ముహూర్తాలు చేసిన. ఇక నేను పెద్ద మనిషిని అయినా ఇక గిట్ల బతున్నా, మళ్ళీ గొల్లలు అడుక్కు తిని బతున్నా.
కానీ పద్నాలుగు మంది పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అయిపోయినాయి.
పద్నాలుగు మందికి ఎట్లా చేసినావు అసలు పెళ్ళి?
ఇక గట్లనే గొల్లల దగ్గరికి పోయి అయ్యా మరి నాకు ఏడుగురు బిడ్డలు అయ్యి ఇద్దరు కొడుకులు అయ్యి ఇరవై ఐదు మంది మనవాళ్ళు, మరి ఎట్లా బతకాలి అంటే ఓ ఓ గొల్లయ్య గొర్రెనిచ్చిండు, ఓ గొల్లయ్య ఎద్దునిచ్చిండు, ఓ ఎల్లయ్య ఓ బంగారు ఉంగరం ఇచ్చిండు, ఓ గొల్లయ్య ముంజేది కడ మిచ్చిండు, ఓ గొల్లయ్య ఈ దండగడ మిట్టిండు, ఓ గొల్లయ్య ఈ దండగడ మిట్టిండు, ఓ గొల్లయ్య ఈ మొలతాడు మిట్టిండు.
ఉమ్. ఉమ్. ఆ.
అంత గొల్లల సొమ్మి,
అంతేనా? మొత్తం గొల్లలు ఇచ్చిరంటావు.
అంత గొల్లలు ఇచ్చిర్రు.
మరి మొత్తం నీకు ఎంతమంది మనవాళ్ళే?
ఇరవై ఐదుగురు
ఇరవై ఐదు మనవాళ్ళ? మరి చూసుకుంటారా మంచిగా నేను ఇరవై ఐదు మనవాళ్ళు?
ఏ మంచిగా అరుచుకుంటారు.
అంతేనా?
ఓ పొవాకు పంపుతారు, మంచిగా సద్ది పంపుతారు, కూర పంపుతారు.
ఉమ్. ఉమ్.
ఈ గొల్లల సుగా గొల్లల దగ్గర పోతే అవైనా కూర ఎత్తది, భూమి ఎత్తది, ఏదైనా పండుగ పాపం అయినా కానీ పిలుచుకుపోతారు.
ఉమ్.
కొడుకా తినురా అడిచివాని అని చెప్పి పెడతారు నాకు యాదవారు.
ఉమ్. ఉహు. మంచిగా అయితే చూసుకుంటారా నేను?
మంచిగా చూసుకుంటారు. పచ్చిమిరపకాయలు పెడతారు, టమాటాలు పెడతారు, ఉల్లాకు పెడతారు, కొత్తిమీరాకు పెడతారు, మంచిగానే అరుచుకుంటారు.
ఉమ్. ఉమ్.
వీడికి అయితే బతున్నా మరి ఇక వచ్చేది నాకు తెలియదు ఇక.
వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు మరి? ఏ ఊళ్ళలో ఉంటారు?
ఇదే మా సొంతం లింగాపురం, చేవుడితి లింగాపురం అంటారు.
ఉమ్.
ఇక ఇల్లు ఇల్లు ఉన్నది, ఇది ఇది జాగు ఉన్నది, బావి ఉన్నది.
ఉమ్.
ఆయన అట్లనే బతున్నాయి. ఇక అడక తినుకుంటా, గొల్లలు అడక తినుకుంటా.
ఉమ్.
బాబు, మీ కుటుంబం ఎంతమంది?
బాబు మా కుటుంబం అంటే బాపుకు ఏడుగురు బిడ్డలు, ముగ్గురం కొడుకులు. ముగ్గురం కొడుకులు అయితే పెద్దన్న ఫస్ట్ పెద్దన్న, తర్వాత ఏడు రక్కలు, ఏడు రక్కలనక నేను, నాన్నక తమ్ముడు. అయితే మా బాపు కూడా ఇదే ఈ కథలు చెప్పుకుంటూ గొల్లల్ని మెప్పించుకుంటూ గొల్లల దగ్గర ఆడుకుంటూ మమ్మల్ని బోధించాడు. మాకు ఇక చదువు శాస్త్రం ఏది నేర్పలేదు, నేర్పక ఇదే విద్య నేర్పిండు. ఇక కథలు చెప్పుడు విద్య నేర్పిండు.
కథలు ఎప్పుడే మీరు ఎప్పటి నుంచి చెప్తారా కథలు? నువ్వు నువ్వు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు కథలు ఎప్పుడు?
మేము నేను చిన్నప్పటి నుంచి ఇలానే ఉన్నా. ఇక మా బాపు నుంచి, మా తాతల నుంచి, మా ముందతల నుంచి ఇదే కథలు చెప్పుడు, ఇదే వృత్తి.
ఇదే వృత్తి మీది?
ఈ కథలు చెప్పుకుంటూ పోతించుకుంటూ మొత్తం వాళ్ళ విధినే, మా యాదవరాజుల విధినే మా బతుకు.
ఉమ్. ఆహా. ఎన్ని ఊర్లకు పోతారు మీరు?
మేము పోతాం మంచిగానే ఇరవై ఇరవై ఐదు ఊళ్ళు ఉంటాయి మాకు.
ఆహా.
మంచిగా ఇరవై ఐదు ఊళ్ళల్లో అన్ని ఊళ్ళలో కథలు చెప్తాం.
అన్ని ఊర్లలో కథలు చెప్తారా?
కథలు చెప్పుకుంటూ ఇట్లా బతుకుతున్నాం.
ఓకే.
అంటే గొల్లలు అంటే మాకు చిన్నప్పటి నుంచి, ఎప్పుడో నుంచి అంటే తాతల ముందు తాతల నుంచి దేవత కాలం నుంచి మాకు ఇరుతు వృత్తి ఉన్నది అది.
ఆ, వృత్తి ఓకే.
గొల్లలు నడుకునే వృత్తి. గొల్లలకు ఏం చేస్తాడు అంటే మేము అచ్చుడు ఊళ్ళే ఆ దేవుడి వంట పోయి పెద్ద గొల్ల ఇంటికాడ పెట్టుడు.
ఆ.
ఒక ఊరికి ఒక పెద్ద గొల్ల ఉంటాడు.
ఆ.
పెద్ద గొల్ల ఇంటికాడ పెట్టి అక్కడ మళ్ళీ నపిరి పట్టి కొమ్ములు పట్టుడు అంటారు, నపిరి అంటారు.
ఉమ్.
నా ఇంటింటికాడ నపిరి పడతాం. పట్టి గొల్లలందరినీ ఒకనాడు మళ్ళా జమ చేస్తాం.
మీ సొంతూరు ఎక్కడనే?
మాది లింగాపూర్, మానకొండూరు మండలం, జిల్లా కరీంనగర్, గ్రామం లింగాపూర్.
లింగాపూరా? ఆహా. మీరు ఇట్లా విలేజ్లలో వచ్చి
వచ్చి విలేజ్లలోకి వచ్చి పెద్దవాళ్ళ ఇంటికాడ దేవుని పెట్టి ఇంట్లో పట్టి కొమ్ములు పట్టి మరో రోజు వాళ్ళందరినీ జమ చేస్తాం.
ఉమ్.
చిన్న గొల్ల పెద్ద గొల్లని అందరినీ ప్రెసిడెంట్లు వీళ్ళందరినీ జమ చేసి త్యాగం అడుక్కుంటాం. త్యాగం అడుక్కుంటే అంటే వాళ్ళు లే ఏమిస్తాం బిడ్డ, వంద ఇంటికి నూట యాభై రెండు వందలు ఐదు వందలు అని వాళ్ళు అంటారు. అయ్యే సార్ అది మా బతుకు మీ మీద, మీ బతుకు దేవుని మీద. నేనైనా సంది మీ తాతల నుంచి మా తాతలు పెట్టారు, మీ తండ్రులు మా తండ్రులు పెట్టారు, మీరు మాకు పెడతాను. అయ్యా మాకు మా బాబు ఏం చదువు నేర్పలేదు, ఏం ఉద్యోగం పెట్టలేదు, మాకు ఇదే ఉద్యోగం, మన యాదవరాజుల మీదనే బతకమని ఈ వృత్తి నుంచి. ఆ వృత్తితోటి నేను కూడా మా బాపు అమ్మ కాడికి వెళ్ళి మా అన్నల కాడికి వెళ్ళి ఇదే మన అడుక్కునుడే గొల్లలను అడుక్కునే వృత్తే చేస్తాను. చేసుకుంటూ కథలు చెప్పుకుంటూ అలానే దేవుళ్ళు తీసుకుంటూ కథలు చెప్తే దేవుని వృత్తాలు ఏంటంటే గొర్రెలు ఉన్నోళ్ళు గొర్రెలు ఇచ్చేది, గొర్రెలు లేని వాళ్ళు ఇంటికి రెండు వందలు మూడు వందలు ఇచ్చేది వెనకట పైసలు.
ఉమ్. పైసలా? ఉమ్.
ఇప్పుడు ఇంటికి వెయ్యి రూపాయలు ఇస్తారు, కొంచెం బియ్యం. ఇట్లా గొర్రె వాళ్ళు గొర్రెలు ఇస్తారు, గొర్రెలు లేని వాళ్ళు పైసలు ఇస్తారు. ఇక సత్యనారాయణ సావధానాల కాడ బొమ్మలు తీస్తాం. గంగాదేవి అంటే మా తల్లి గంగాదేవి అంటే మన గొల్లలకు ఒక ఆడబిడ్డ తీరుగా అటువంటి దేవుని తీస్తే వాళ్ళు మాకు మంచిగానే అద్దుల బంగారం పెడతారు ఉన్న వాళ్ళు.
ఆహా.
లేని వాళ్ళు పిల్ల గొర్రె పెద్దలు ఎన్ని పెడతారు. పెట్టినాక అట్లనే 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 ఆడుకుంటూ ఇట్లా జీవనం కొనసాగిస్తాను.
జీవనం కొనసాగి
మరి మీరు ఓన్లీ ఒక గొర్రెలను అడుక్కుంటారు ఎందుకే మరి? ఓన్
ఒక్క గొల్లల కంటే ఆనాడు దాపార వేగం అందు దేవతకాలం అందునే నడిచింది. మేము గొల్లలకే అర్పించినాం.
ఉమ్,
వాళ్లకు వాళ్లకు మన మీద అలంత పోయే కానీ అయితే గావు పట్టిన లేరు. ఓరు ఎర్రగొల్ల, యాకరగొల్ల, పోయగొల్ల, పోనాటి గొల్ల, ముట్టి గొల్ల, మురుట గొల్ల, కరినె గొల్ల, ఇన్ని గొల్ల కులాలు ఉన్నాయి.
పన్నెండు గొల్లకు.
పన్నెండు గొల్ల కులాల మరి గా అప్పుడు గా గావు పట్టాలని చెప్పి కారు రాదు అంటే నీ నీసు ముట్టం కౌసు ముట్టం అని ఎవ్వరు పట్టలేదు.
ఉమ్,
ఇక నేను ఇక తెగాంచిన తెగాంచి అంతా గొరిగని గొరికి ఆవుల చుట్టూ బలేసిన.
ఉమ్, ఉమ్,
బలేసే వరకల్లా నీకు ఏమి కారురాజు దగ్గరికి పోయి మరి అయ్యా నేను నన్ను మునుపు మీతోటి తింటి మీతోటి తాగుతీ, మరి ఇప్పుడు నన్ను నీసు ముత్యం వల్ల ఇక దూరం ఉండు దూరం ఉండమని చెప్పి దూరం కొడుతుర్రు.
ఉమ్, ఉమ్,
మరి నా అతేవి నా గతేవి నేను ఎట్లా బతకాలని చెప్పి అందులో పెదగొల్లని
ఉమ్,
ఏయ్.
అడిగితే ఆ కాటురాజు చూసి బిడ్డ నువ్వు అడుగురా దానం, నువ్వు అడిగిన దానం నేను లేదనుకుంటే ఇస్తా అని అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆవులు కావాలంటే అద్దం అన్నా, భూదానం ఇస్తావాడు నాకు అద్దం అన్నా, నాకు ఎండి పెడతావాడు అద్దం అన్నా, మరి ఏం కావాలో కోరుకోరా బిడ్డ అని చెప్పి ఆ కాటురాజు అడిగిండు.
ఉమ్, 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 ఉమ్,
అయ్యా పన్నెండు గొల్ల కులాలకు నేను పట్టైన వాడిని, మంద గొల్లవాడిని, నాకు ఇచ్చే ఊళ్ళు ఎటువంటి అంటే మూడు మేకలు ఒక ముడ్డికి ఒక మొలగత్తి కట్టుకుంటే ఒక పిల్లనియ్యాలి, ఏడు ఆవులు ఒక గొడ్డలు పట్టుకొని పోతే ఒక లేగనియ్యాలి, ఇక బంటు తనేసిన పాలేరు తనేసిన పసలు కాసిన ఏడాది పన్నెండు నెలలు ఒక్క నెల జీతం మందగొల్లవానికి తగును.
ఉమ్, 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 ఉమ్హు,
పోరి ముండ కొడుక నువ్వు ఇంత గావు బట్టి బలేసినవు, నా మిసం గెలిపించినవు, నువ్వు ఏమో అడుగుతావు అనుకున్న ఊరి అడక తినుడేనా, అడక తినిపోరా అన్నాడు.
ఉమ్, ఉమ్.
అడక ఆ గొల్లయ్య కారురాజు అన్నాడు.
ఎవరన్నారు గొల్లలు
ఆ కారురాజు
కాటవరాజు అంటే అప్పుడు ఒక అంశదారుడు అన్నట్టు, రాజు ఆయన,
అంటే గొల్లరాజు.
గొల్ల
గొల్ల రాజు, యాదవ రాజు అంటే ఆయన ఒక రాజు అన్న అందరికీ
ఆహా.
అందరికి పెద్ద పెద్ద మంచి కాటువరాజు, పెద్దిరాజు కొడుకు కాటువరాజు.
ఆ. ఉమ్.
మరి బిడ్డ అడుక్కు తినిపోమ్మాడు.
ఉమ్.
మరి అయ్యా ఇప్పుడు నువ్వు నువ్వు పెడతావు, మరి ఇంకో దగ్గర పోతే వాళ్ళు పెడతారా?
ఉమ్. ఉమ్.
నాకు నాకు సన్నతి కావాలి,
ఉమ్.
రాయి సన్నది కొట్టేయాలి.
రాయి సన్నది కొట్టాలంటే మరి చేపిస్తాం అన్నారు.
ఉమ్.
ఆ రాయి అదిరే మదిరే పుట్టినప్పుడు పులసాదులు భూపనాదులు పుట్టినప్పుడు రాయి తెప్పించి రాయి సన్నతి మీద యాదవులు రాతవాడ వచ్చారు.
ఉమ్. ఉమ్.
పన్నెండు గొల్ల కులాలకు పట్టైన వాడు మందగొల్ల.
ఉమ్.
మందగొల్లకి ఇచ్చేటి ఆ మూడు మేకలు ఒక మొలగత్తుడు పిల్లనీయాలి, ఏడావులు ఒక గొడ్డలు పట్టుకొని పోతే ఒక లేగనీయాలి, బంటో తనేసిన పాలు తనేసిన పసలు కాసిన ఏడాది పన్నెండు నెలలు ఒక నెల జీతం మందగొల్ల వానికి తగును.
ఉమ్. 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 ఉహు.
సత్తే సావు సామానం, పుడితే పురుడు కట్టం, లగ్గమైతే పాగసెల్ల అని చెప్పి ఈ సన్నతి కింద రాసిచ్చిర్రు.
ఉమ్. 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 ఉమ్.
ఆనాడు కాంచేలి దేవత కాలం కాంచేలి
ఉమ్.
మా తాత తాత ముందు అతని నుంచి
ఉమ్.
అదే సన్నతి పట్టుకొని ఆ సన్నతి చూపించుకుంటా గొల్లలను అడుక్కొని తిని బతున్నా.
ఉమ్. అందుకనే మీరు గోల్ ఓన్లీ గొల్లలు నడుపుకుంటారు అంతే, వేరేటోళ్ళు ఎవ్వరు నడుపుకోరు ఇక.
ఒక గొల్లకే ఆడితేవాడిని ఏ ఎవరు ముట్ట ఏమైనా కల్లాం బిల్లాం లేస్తే టామటగా బీటగా పెడితే కూర మందం పటేలు జై బాబా మహారాజా నేను గొల్లలు అడుక్కుంటూ మన గొల్లలు
ఉహు. ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మన గొల్లల కంటే మన యాదవరాజుకు నలుగురు అర్తివాళ్ళు.
ఉమ్. ఉమ్.
మాదిగ వాతులు అంటే అర్జన్స్, జాంబవంతుడు అనేది వెనకట జాంబవంతుడికి నలుగురు అర్తివాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా యాదవరాజుకు ఎవరెవరు? మందగొల్ల, ఒక కొమ్మైన, ఒక తెల్జీరైన, ఒక మల్లన్న ఆయన,
ఉమ్. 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 ఉమ్.
నలుగురు
నలుగురు అర్తివాళ్ళు మన యాదవరాజు.
ఉహు.
ఇక అర్జన్స్కు మాట్లైన,
ఉమ్.
అయిపోయినాక నీ పని చెప్తారు.
ఉమ్.
చిందైన,
అయిపోయినాక చెప్తా రా
ఉమ్.
డెక్కలైన,
ఉమ్.
రా.
నులక సందైన.
ఉమ్.
గొల్లలో నలుగురు
గొల్లలకు నలుగురు,
ఉమ్.
అవుతుంది నీ పని అయిపోయినాక.
మాది.
అర్జన్స్కు నలుగురు అర్తివాళ్ళు.
నలుగురు. ఆహా.
అట్లా ఇప్పుడు మేము వీళ్ళందరి అందరి నౌకర్లు అవుతాయి. కొమ్మళ్ళకు నౌకర్లు అయినాయి, ఈ
ఆ.
ఆగురా,
మల్లన్నోళ్ళకు నౌకర్లు అయినాయి, చదువుకుంటూ వాళ్ళకు నౌకర్లు అయినాయి, తెల్లిరోళ్ళకు నౌకర్లు అయినాయి.
నౌకర్లేనే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక మాది మందగొల్ల అంటే ఇక
చెయ్యి పెట్టకు రా,
ఉమ్.
మొత్తం ఇదే ఇక ఇర్తి పట్టుకొని మా గొల్లలకు ఒక అరితివాడి ఒక్కరినే
ఇదే ఇంకా.
చెయ్యి పెట్టు
ఉన్నాయి.
ఆహా.
కొడతా.
ఓన్లీ మీరే ఇదే.
ఇక అదే మన మీద ఇక అదే నీ నీసు ముట్టు ఆ గొర్రెని కొరుకుడు
ఉమ్.
ఇప్పటికైనా మందలు మంచిగా లేకపోతే
ఆ బా
ఉమ్.
మంద మీద గావు పట్టిస్తారు.
ఆహా.
గావు పట్టుడు అంటే ఒక ఒక అతడు ఎత్తుకుంటాడు గొర్రెని, ఒకడు ఎత్తుకుంటాడు, ఒకరు గజ్జల్లా దొరుకుకొని మంచి
ఉమ్. ఉమ్. ఉమ్.
నోట కొరుకుతాం,
బొడ్డు గంట కట్టుకొని
డైరెక్ట్ ఇట్లా గుర్రం కొరుకుతారా?
ఆ నోట కొరికి ఇలా చేత బలెత్తాం, ఇట్లా చేత బలెత్తాం.
ఎట్లా? ఆహా.
మొత్తం ఇది కొరుకుడు కొరికి ఓ గంపలో ఉంటుంది, గంపల సరువు పడతారు గడక.
రేయ్ కొడతారా రే. రేయ్.
ఆ.
ఆ గడకల సరువు పట్టి ఆ గడకల దాని రక్తం కలిపి దాని పొట్ట పలగ చేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
పొట్ట పలగ చేసి కసరు తీసి అందులో కలిపి బలిస్తాం.
ఉమ్. ఉమ్. ఆహా.
బలిస్తా అంటే బలికి ఏంటంటే మందకు ఎచ్చుతనం అన్నట్టు.
మంచి మంచి ధర
ఆహా.
మంద ఎచ్చు అని అంటారు మమ్మల్ని, మంద గొల్లలు అంటారు.
ఆహా.
మందకు ఎచ్చు అంటే ఏ దయ్యం ఉన్నా దేబరలున్నా ఏమన్నా భూతాలు పెట్టినా గొర్రెలకు మందల మీద అన్ని పోతాయి, గొర్రెలు మంచిగా ఉంటాయి, మాకు సాంభవన ఇస్తారు మన యాదవరాజులు.
పోతాయా? ఉమ్. ఉమ్. ఆహా. అట్లా కూడా కొంచెం సంపాదించుకోండి.
అట్లనే సాంభవన ఇచ్చితేనే మాకు ఇంటికో గొర్రెలు గొప్ప గుంపుకో గొర్రె ఇస్తారు.
ఉమ్. ఉహు. ఆహా.
అట్లనే ఇక వెనకటి నుంచి ఇప్పటిదాకా
మొత్తానికైతే మీరు ఒక గొల్లలో తప్ప వేరేటోళ్ళ వాళ్ళు అడుక్కోరు ఇక.
ఎవరిని అనుకోము.
అనుకోరు. గావు అంటే ఏంటి? ఎట్లా ఎట్లా పడతారా మరి?
బొండికాయ ఇది గొంతు గొంతు కొరుకుడే.
ఇలా పడతారా?
కత్తోడు కోసినట్టే కత్తోడు
గొర్రెనే
గొంతు కొరుకుడే అంటే
తలకాయ మొదలు తెంపుతాం.
తెగుతారా మరి పళ్ళకి?
తెగుతుంది.
మన కత్తోడు కోసినట్టే, కత్తోడు కోసినట్టే పడతాం మేము.
ఆ, అమ్మో.
మీరు వడ్డీ రానే ఇప్పుడు
పట్టుడు అంటే అప్పుడు ఏంటిదంటే మాకు ఏంటిదంటే అప్పుడు ఏంటంటే మాకు గంగా భవాని ఉంటుంది.
ఆ, ఉమ్,
ఆ గంగ తల్లి మాకు సాయం ఉండి అప్పుడు నోట్లే నెత్తురు పడ్డా కానీ అప్పుడు మాకు ఏమనిపించదు అన్నట్టుగా ఆ తల్లి భక్తితోటే మాకు దాన్ని గావు పడతాం.
ఉమ్, ఆహా. అదే. ఆహా.
బాపు, మీరు కథలు చెప్తారు కానీ ఏమేం కథలు చెప్తారు అసలు ఒకసారి చెప్పండి దాని గురించి.
ఆ తల్లి భక్తి ఉన్నది. మేము ఏం కథలు అంటే మేము ఎక్కువ మంద గొల్లలం కాబట్టి, మంద ఇచ్చే వాళ్ళం కాబట్టి గొల్లలకు చెప్పే కథలు మన యాదవరాజు కథ ఎక్కువ చెప్తాం. యాదవరాజులు అంటే మన ఒక యాదవానికి మొదలు ఏంబోయరాజు, ఏమోని కొడుకు కొంబోయరాజు, కొమ్మని కొడుకు వీరమయ్యరాజు, వీరమని కొడుకు ఇజ్జమయ్యరాజు, ఇజ్జమని కొడుకు యాదవ యయాద్రి, యయాద్రి రాజు కొడుకు కౌరవుల గంగురాజు, గంగురాజు కొడుకు ఉలరాజు అని ఇట్లా ఆ గొల్లుల యాదవరాజుల మీదనే ఇట్లా రాజ్యం ఏలింది వాళ్ళు. వాళ్ళు అప్పుడు ప్రపంచం చేసింది. మన యాదవరాజులు అంటే ఒక రాజరికం చేసిండ్రు అప్పుడు. ఆ రాజులు అప్పుడు చెప్పినవి మాటలు అవి, అవి చేసిన రాజరికాలు, వాళ్ళు చేసిన పురండముల మేము ఒక కథ పొందించి ఇప్పుడు కథ చెప్తాను.
ఉమ్. మీరు ఎట్లా చెప్తారు ఇప్పుడు? చదువు చదువుకుంటే చెప్తారా లేకుంటే ఎట్లా అన్నది?
మాకు నోటిపాట అయ్యా మా తాతల నుంచి ముందేతల నుంచి మా తాత ఎట్లా చెప్పిండో మా బాప అట్లా చెప్పుడు, మళ్ళీ బాప ఇట్లా చెప్పిండో మేము అట్లా చెప్పుడు,
నోటి పాటనా? ఆహా. ఆహా. వాళ్ళు చెప్తా అంటే విని నేర్చుకొని చెప్పుడేనా?
వాళ్ళు చెప్తుంటే ఈయన నేర్చుకున్నాడు.
మీకు ఎన్ని కథలు వచ్చాయి?
నేర్చుకొని
చిన్నోళ్ళు వచ్చి ఒక ఐదుగురు పెద్దోళ్ళగా కాళ్ళ వినవరిగిండ్రు. అక్క మీకు ఒక ఐదుగురు భార్యలు చేసుకుంటే ఒక్కదానికన్నా మీకు ఫలం కాలేదు.
కులముద్ధరించాలి, బిడ్డై పుట్టి గోత్రం ఎత్తి పాట పాడాలి, అర్తివాడై పుట్టి జగమే.
మీరు కథలు చెప్తారు కానీ ఇప్పుడైతే మీరు మంచిగా మంచిగానే ఓకే పర్లేదు, మీకైతే సంపాదించుకుంటారు. కానీ మీ కొడుకులు అయితే కథలు చెప్పలేరుగా. ఎట్లా మీ జీవనం ఎట్లా సాగిస్తారు మరి?
చెప్పుడు అంటే కొంతమంది ఇప్పుడు చదువుతాండ్రు, మా పిల్లలు చదువుతాండ్రు, పిల్లలు చదువుతాండ్రు.
చదువుతారు కదా, చదువుకొని అలా జాబ్ వేసుకొని పోతారా? ఉమ్,
ఆ భగవంతుడు ఏమైనా జాబ్ ఇస్తానో జాబ్కి పోతారు, లేకపోతే ఇట్లా మాటలు నేర్చుకున్న వాడు ఉంటారు.
ఉమ్,
కొంతమందికి అభ్యాసం ఉంటుంది, కొంతమందికి అభ్యాసం ఉండదు.
ఉమ్, ఉమ్,
అభ్యాసం ఉన్నోడు కూడా మళ్ళీ తర్వాత మా తర్వాత కూడా నేర్చుకోవచ్చు.
ఉమ్,
కథలు చెప్పుకుంటూ వస్తే మా యాదవరాజులు ఇస్తారు,
ఉమ్. మీ కొడుకులకైతే వచ్చావా మంచిగా కథలు ఇట్లా నేర్పించే నేర్పిస్తారా చిన్నప్పుడు?
వస్తాయి, నేర్ నేస్తారు, నేర్తారు.
మీకు ఎట్లా నేర్పించారు మరి మీ వాళ్ళు?
ఇనుడే బా వాళ్ళు చెప్పంగా ఇనుడే.
నేను ఇంటనే అన్ని కథలు ఎట్లా గుర్తుండే అసలు మీకు?
ఇక ఆ భగవంతుడు పెట్టింది మాకు నాలెడ్జ్ అట్లా.
ఆ,
మాకు చదువు శాస్త్రం లేదు ఆ కథకు, నోటి వాక్యంతో ఇను నేర్చుకున్నాడే
ఆహా. నేనే నేర్చుకున్నాను ఇక. ఆహా. మీకైతే నేర్పించిన అయితే ఎవరు లేరు ఇక, ఓన్లీ మీ పే- మీ పేరెంట్స్ ఇట్లా మీ మీ తాత మీ ముత్తాత వాళ్ళు వాళ్ళు చెప్పిందే మీరు నేర్చుకున్నారు ఇక.
నేర్పేటోళ్ళు వాళ్ళు బాపులు చెప్పంగా విని మేము నేర్చుకున్నాం, మళ్ళీ మేము చెప్పంగా విని మా కొడుకులు నేర్చుకుంటారు అంతే.
ఉమ్. ఉమ్హు. నేర్చుకుంటారు. ఆహా.
దాంతో ఇక అట్లే అట్లే చెప్పేటోడు చెప్తారు.
ఉమ్.
లేకుంటే కొంతమంది నౌకర్లు అయితే నౌకర్లు అయితే పోతారు, ఏమన్నా బిజినెస్ చేసుకుంటాడు బిజినెస్ చేసుకుంటాడు.
ఉమ్. ఇప్పుడు మీ మందగొల్ల సా మస్తు మంది ఇట్లా జాబులు ఎత్తురు లేకుండా ఇట్లనే ఎత్తురు ఆడుకుంటారు.
చాలామంది ఇది జాబ్లు అయితే అన్నీ బిజినెస్ చేసుకుంటారు, ఫోటో స్టూడియోలు పెట్టుకుంటారు కొంతమంది, కొంతమంది బిజినెస్ చేసుకుంటారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు తాత చెప్పిండు, తాత చెప్పినట్టు వాళ్ళకు మన వల్లే మస్తు మంది వాళ్ళు వాళ్ళు బ్లేడ్ బండి కొన్నారట, వాళ్ళు ఫోటో స్టూడియో పెట్టారట, ఏ- రకరకాల చెప్తాను తాతని అదే.
ఫోటో స్టూడియో పెట్టారు.
అట్లా ఊర్లు అంటే ఒక అయ్యకు బాపు సంపాదించిన మా బాపు సంపాదించిన ఇరవై ఊళ్ళు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇరవై ఊళ్ళలో మేము పంచుకుంటే మాకు మనిషికో ఏడు ఎనిమిది ఊళ్ళు వచ్చినాయి.
ఉమ్.
ఇక ఒక మళ్ళా తర్వాత నాకు నలుగురు పుట్టిననుకో ఆయనకి ఒక్కొక్కటి వస్తుంది, అట్లా
ఉమ్. అంతే
తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది అదే.
ఇక ఉన్నోడు ఊళ్ళు ఉన్న వాళ్ళకైతే నడుస్తుంది, ఊళ్ళు ఉన్న వాళ్ళకు నడుస్తుంది, చెప్పుకుంటుర్రు.
కానీ రాను రాను మీకు కూడా ఉమ్. ఉమ్.
ఇంకా కొన్ని రోజులు నడుస్తుంది ఇది.
అంతే అంటావు.
మా యాదవరాజులు ఇప్పటికైతే మమ్మల్ని ఏమన్నారు, తాతలకు మా తాతల కాళ్ళు వాళ్ళ తాతలు ఇచ్చిండ్రు, మా తండ్రులకు వాళ్ళ తండ్రులు ఇచ్చిండ్రు, మాకు వాళ్ళు పెడతాండ్రు.
ఉమ్. మంచిగా మంచిగా చూసుకుంటారు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరో ఒక్కరు కొంతమంది కోపాకులు ఉంటారు కదా, అక్కడ పోయి శాంతంగా ఉండాలి మనం.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అన్నప్పుడు శాంతంగా ఉంటే వాళ్ళకే మళ్ళీ జాలి పుట్టి మళ్ళీ ఇస్తారు.
ఆ. ఇస్తారు మళ్ళీ వాళ్ళు. ఉమ్హు.
అంతే, వాళ్ళ కోపం లేదు, కొట్టాడలేదు.
మరి అందరు ఇచ్చిరా ఊళ్ళో ఇక మరి పోచంపల్లి విలేజ్లో అందరు ఇచ్చిరా
ఈ పోషంపల్లి గ్రామంలో మొత్తం ఇంటికి ఇంటికి వెయ్యి రూపాయలు చెప్పిండ్రు, కొంచెం బియ్యం చెప్పారు, సన్న బియ్యం ఇచ్చిండ్రు, ఇంటికి వెయ్యి రూపాయలు ఇచ్చిండ్రు.
గొల్లలు అందరూ? ఉమ్హు. ఉమ్. ఉమ్.
మా యాదవరాజులు అందరు మంచిగా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకి ఐదేళ్ళు నోట్లే పోతున్నాయి.
ఉమ్.
నాకు కూడా బుక్కెడు కలగబెట్టిండ్రు.
మీరు పెట్టారు. ఓకే. మరి అంతా మంచిగా అయితే చూసుకుంటారు ఇక్కడ పోచంపల్లి
మస్తు సూపర్గా చూసుకుంటారు. ఇప్పుడు ఎంగు పిల్లగాళ్ళు కూడా మా మీద ప్రేమ, మాకు తీర్థ బొట్టు చూపిస్తారు, థమ్స్అప్లు పోయిస్తారు.
అంతేనా? ఆ. ఆ.
ఇట్లా తీర్థం అంటే గదే మందు.
తీర్థం అంటే ఏంటిది? ఆ, మంద. ఆహా. తాగుతారా మీరు మరి?
ఇక తాగుతాం సాయంత్రం
ఆ. ఉమ్హు.
పనికి పోయి వచ్చిన.
పని పోయి వచ్చినాక సాయంత్రం తాగుతాం.
పని వచ్చినాక. ఆహా. ఉమ్.
ఇక కథ మొదలు పెట్టాం కదా, కథ అయిపోయినాక వాళ్ళు తెస్తారు.
ఆహా. కథ అయిపోయినాక.
కథ కాడికి ఒక బాటలు అర్ధ బాటలు ఇట్లా వేస్తే కథ అయిపోయినాక మనిషికి ఇంత తీసుకుని వచ్చి పడుకుంటాం.
ఉమ్హు. ఉమ్. ఉమ్హు. ఉమ్హు. ఉమ్హు.
నీ వయసు ఎంత ఉంటుంది?
ఓ ఉంటే ఎనభై తొంభై ఏళ్ళ దాకా ఉంటా.
నువ్వు గింత ఏజ్ వచ్చినా ఘోరంగా డ్యాన్స్ చేస్తాను అసలు.
మరి ఎట్లా నా కడుపుకు మరి గట్ట ఎగురుతూనే గట్ట దొరుకుతూనే మరి మెచ్చుకో గొల్లోళ్ళు మెచ్చుకుంటారు, అయ్యో పాపం ముసలే ఎగురుతుండు అని చెప్పితే గొర్రెను మేకను బంగారు ఉంగరం పెడతారు అని ఇక నా పొట్ట కొరకు ఇక జరిపోతులు ఆడిచినట్టుగా రేషం లేకున్నా కానీ అటు ఎగురుతా.
చేయాలిగా, కష్టం చేస్తేనే కదా వాళ్ళకు.
ఏమన్నా తీసుకుంటావా నన్ను?
ఇక మరి ఎగురటానికి ఎందుకు, ఇక ఎగిరి దునికి కథ చెప్పి వాళ్ళు మెప్పిస్తేనే మంచిగా నాకు ఆనందంగా అన్నం పెడతారని చెప్పి రేషానికే ఎగురుతున్నా. ఏం చేయాలి?
తీసుకుంటావా అంటే అదే తీర్థం తీసుకుంటావా?
తీసుకుంటా
తీసుకుంటావా?
రోజా?
రోజు రోజు నాలుగు వందలు.
అంతేనా? సరే.
బాపు ఇంత ఊర్లో గిన్ని కథలు చెప్పిర్రు, గొల్లల కోసం మంచిగా మంచి మంచి కథలు చెప్తారు, మా కోసం ఒకటి చెప్తారన్న మరి మీరు?